హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. మనకైతే తెలుగు నూతన సంవత్సరం ఉగాది పండుగ రాబోతుంది కదండి. ఉగాది పండగ కంటే ముందే ఇంటి మొత్తాన్ని కూడా నీట్గా శుభ్రం చేసుకొని ఉంచుకోవాలి. ఉగాది అంటే మనకి కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది కదండి. కొత్త సంవత్సరంలో లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లోకి అడుగు పెట్టాలి అంటే మన ఇల్లంతా కూడా పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉండాలి. ఉగాది పండగ కంటే ముందే ఇంటి మొత్తాన్ని కూడా శుభ్రం చేసుకోవాలి. అయితే ఈ ఉగాది పండగకి ఇల్లుని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, అలానే మనకి గ్రహణం ఏర్పడబోతుంది కదండి, గ్రహణం గురించి కూడా చెప్తాను. ఈ 2025 సంవత్సరంలో రెండవ సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఇది కూడా పాక్షిక సూర్యగ్రహణం. పట్టు విడుపు సమయంలో అలానే గర్భిణీ స్త్రీలు ఎలాంటి నియమాలను పాటించాలి, ఉగాదికి ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, అమావాస్య రోజున ఇల్లు శుభ్రం చేసుకోవచ్చా లేదా, అలానే ఉగాది పండుగ రోజున కొంతమంది నాన్ వెజ్ తింటారు కదండి, అసలు నాన్ వెజ్ తినొచ్చా లేదా అనే పూర్తి విషయాలను ఈ వీడియోలో షేర్ చేస్తానండి. మనకి గ్రహణాలు రెండు రకాలుగా ఏర్పడతాయి. ఒకటి సూర్యగ్రహణం, రెండవది చంద్రగ్రహణం. చంద్రగ్రహణాలు ఎప్పుడూ కూడా పౌర్ణమి సమయంలో మాత్రమే ఏర్పడతాయి. సూర్యగ్రహణం మాత్రం అమావాస్య తిథి ఉన్నప్పుడు మాత్రం ఏర్పడతాయి. సూర్యగ్రహణం అంటే భూమికి సూర్యుడికి మధ్య చంద్రుడు వచ్చినప్పుడు భూమి మీద కొంత భాగంలో సూర్యుడు పూర్తిగా లేక పాక్షికంగా కనిపించడు. అలా కనపడపోవడం వల్ల సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈ 2025 సంవత్సరంలో పాక్షిక సూర్యగ్రహణం ఏర్పడబోతుంది. అది కూడా అమావాస్య తిథి రోజున ఏర్పడుతుంది. ఈ 2025 రెండవ సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించదు. భారత కాలమానం ప్రకారం భారతదేశంలో కనిపించదు. కాబట్టి గ్రహణానికి సంబంధించిన నియమాలు ఏమీ కూడా పాటించిన అవసరం లేదు. అలానే గర్భిణీ స్త్రీలు కూడా ఎలాంటి నియమాలను పాటించిన అవసరం లేదు. అయితే కొన్ని ప్రదేశాల్లో ఏర్పడుతుంది. ఏ దేశాల్లో ఏర్పడుతుందో ఆ దేశాల్లో గ్రహణ నియమాలను పాటించాలి. రాహుగ్రస్త పాక్షిక సూర్యగ్రహణం 2025 మార్చి 29 శనివారం రోజున అమావాస్య రోజున కనిపిస్తుంది. అది కూడా కొన్ని దేశాల్లో మాత్రమే కనిపిస్తుంది. భారతదేశంలో ఎలాంటి సూర్యగ్రహణం ఏర్పడదు. కాబట్టి ఎలాంటి నియమాలను పాటించాల్సిన అవసరం లేదు. పట్టు విడుపు సమయంలో 2025 మార్చి 29 మధ్యాహ్నం 2:20 నుండి సాయంత్రం 6:13 వరకు ఉంటుంది. అయితే ఏ ఏ ప్రాంతాల్లో ఏర్పడుతుంది అంటే USA, Greenland, Ireland, France, England, Belgium, Netherland, Germany, Denmark, Norway, Sweden ఇలా కొన్ని దేశాల్లో అయితే ఏర్పడుతుంది. ఆ ప్రాంతాల్లో మాత్రమే గ్రహణ నియమాలను పాటించాలి. మన భారతీయులు ఎవరైనా అక్కడ ఉంటే ఆ నియమాలను పాటిస్తారు. మన భారతదేశంలో కనిపించదు కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా సూర్యగ్రహణానికి సంబంధించిన నియమాలను పాటించాల్సిన అవసరం లేదు.
మనకి ఉగాది పండుగ 2025 సంవత్సరంలో ఎప్పుడు వచ్చిందంటే మార్చి 30 ఆదివారం రోజున వచ్చింది. మనకి ఎప్పుడైనా సరే నూతన సంవత్సరం ఉగాది పండుగకి ముందుగా కొత్త అమావాస్య వస్తుంది. ఆ కొత్త అమావాస్య రోజున మార్చి 29 శనివారం రోజున కొత్త అమావాస్య. ఈ కొత్త అమావాస్య రోజున లక్ష్మీదేవి అమ్మవారికి అలానే గ్రామ దేవతలకి తప్పకుండా పూజ చేసుకోవాలి. కొత్త అమావాస్య రోజున గ్రామ దేవతకి పూజ ఏ విధంగా చేయాలి, అలానే లక్ష్మీదేవి అమ్మవారికి పూజ ఏ విధంగా చేయాలో మన ఛానల్లో పూజ వీడియోస్ ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. ఉగాది పండుగ రోజున ఏ దేవుణ్ణి పూజించాలంటే పూజా మందిరంలో చక్కగా పూజ చేసుకోండి. దేవుళ్ళు అందరూ ఉంటారు కాబట్టి అందరికీ పూజ చేసుకోవచ్చు. స్వామి అమ్మవార్లకైతే తప్పకుండా పూజ చేసుకోండి. నూతన సంవత్సరం కొత్త సంవత్సరం కాబట్టి అమ్మవారిని ఆహ్వానం పలుకుతూ అమ్మవారి దగ్గర మంగళకరమైన వస్తువులు, చిట్టిగాజులు, గోమతి చక్రాలతో పూజ చేసుకోండి. చాలా చాలా మంచిది. అయితే ఉగాది పండుగ రోజున ఉదయం వేళలో అంటే ముందు రోజు కానీ ఉగాది పండుగ రోజున కానీ గుమ్మానికి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అమ్మవారి పాదాలను వేసుకొని అమ్మవారిని ఇంట్లోకి రమ్మని ఆహ్వానం పలకండి. అమ్మవారిని ఆహ్వానం పలికి ఆ తర్వాత పూజ చేసుకుంటే అమ్మవారు మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటారు. ఉగాది పండుగ రోజున కొత్త అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ కూడా లక్ష్మీదేవి అమ్మవారిని పూజిస్తారు కదండి. అమ్మవారిని మన ఇంట్లోకి రమ్మని ఆహ్వానం పలకాలంటే మన ఇల్లంతా కూడా నీట్గా శుభ్రంగా ఉండాలి. అందుకనే ఇల్లు మొత్తాన్ని పూజా మందిరాన్ని నీట్గా శుభ్రం చేసుకోవాలి. అయితే నూతన సంవత్సరానికి స్వాగతం పలకడానికి ఉగాది కంటే ముందు రోజే ఇల్లు మొత్తం నీట్గా పెట్టుకోవాలి. ముందు రోజు అమావాస్య వచ్చింది కాబట్టి మంగళవారం శుక్రవారం రోజున అమావాస్య రోజున మనం ఇల్లు క్లీన్ చేసుకోము. మంగళవారం రోజున శుక్రవారం రోజున ఎట్టి పరిస్థితుల్లో క్లీన్ చేయకూడదు. అయితే మార్చి 28 శుక్రవారం రోజున కూడా క్లీన్ చేయకూడదు. కాబట్టి మార్చి 26, మార్చి 27 ఈ రెండు తారీఖుల్లో ఇంటిని క్లీన్ చేసుకోవచ్చు. ఎవరన్నా అమావాస్య రోజు పట్టించుకోని వాళ్ళు ఉంటే, అంటే కొత్త అమావాస్య రోజున మనం గ్రామ దేవతని లక్ష్మీదేవి అమ్మవారిని పూజిస్తాం కదండి. అలా పూజించిన వాళ్ళు ఎవరైనా ఉంటే మార్చి 29 శనివారం రోజున కూడా ఇల్లు క్లీన్ చేసుకోవచ్చు. అయితే కొత్త అమావాస్య రోజున పూజ చేసుకోవాలి అనుకునే వాళ్ళు మార్చి 26, మార్చి 27 తారీఖుల్లో మాత్రమే శుభ్రం చేసుకోవాలి. మంగళవారం రోజున శుక్రవారం రోజున బూజులు దులపడం కానీ ఇల్లు క్లీన్ చేయడం కానీ అస్సలు చేయకూడదు. ఉగాది పండుగ రోజున చాలా వరకు కూడా చాలామంది నాన్ వెజ్ తింటూ ఉంటారు. అయితే నాకు తెలిసినంత వరకు తినకూడదు అంటున్నారు. ఎందుకు అంటే మనం లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేసుకొని ఇంట్లోకి రమ్మని ఆహ్వానం పలుకుతాం కదా, అమ్మవారికి పూజ చేసుకొని నాన్ వెజ్ తినకూడదు కాబట్టి తినకూడదని చెప్తారు. అయితే మన పెద్దలు ఎలా పాటించారో మనం కూడా అలానే పాటించాలి. అంటే ప్రతి సంవత్సరం కూడా తినేవాళ్ళు తినొచ్చు. అయితే ఎవరిష్టం వాళ్ళదండి. నాన్ వెజ్ తినకపోతే మాత్రం మంచిది. ఉగాది పండగ కంటే ముందే ఇల్లు మొత్తం నీట్గా క్లీన్ చేసుకోవడం వల్ల మన ఇల్లంతా కూడా పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉంటుంది. ముక్కోటి దేవతలు మన ఇంట్లోకి అడుగు పెడతారు. ఉగాది పండుగ రోజున చక్కగా గుమ్మానికి పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టి అమ్మవారిని ఆహ్వానం పలకాలి. గుమ్మానికి చక్కగా మామిడి తోరణాలు కూడా కట్టుకోండి.
తెలుసుకున్నారు కదండి, ఉగాది పండగకి ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, ఉగాది పండుగ రోజున నాన్ వెజ్ తినొచ్చా లేదా, అలానే సూర్యగ్రహణం గురించి నాకు తెలిసిన విషయాలను షేర్ చేశాను. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.